భారత టెక్నాలజీ చరిత్రలో ఒక కొత్త పేజీ మొదలవబోతోంది. టెక్నాలజీలో అతిపెద్ద కంపెనీ గూగుల్ మన ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఒక భారీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ను కట్టబోతోంది. అసలు ఏంటి ప్రాజెక్ట్? దీని స్పెషాలిటీ ఏంటి? పదండి, దీని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ ప్రాజెక్ట్ సైజ్ గురించి మాట్లాడుకుందాం. నమ్మండి, ఇది నిజంగా మైండ్ బ్లోయింగ్. రాబోయే ఐదేళ్లలో, అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై మధ్య గూగుల్ ఎంత ఇన్వెస్ట్ చేయబోతోందో తెలుసా? అక్షరాల పదిహేను బిలియన్ డాలర్లు. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు. ఇండియా టెక్ ఫ్యూచర్ మీద గూగుల్కున్న నమ్మకానికి ఇదొక పెద్ద నిదర్శనం. ఈ ప్రాజెక్ట్ ఎంత ఇంపార్టెంటో చెప్పడానికి ఎవరో చెప్పిన మాటలక్కర్లేదు. స్వయంగా గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ఏమన్నారో చూడండి. ఆయన దీన్ని ఒక చరిత్రాత్మక అభివృద్ధి అన్నారు. ఆలోచించండి, గూగుల్ సీఈఓనే అలా అన్నారంటే ఇది ఎంత పెద్ద విషయమో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఇది కేవలం మన దేశానికి మాత్రమే పెద్ద ప్రాజెక్ట్ అనుకుంటే పొరపాటే. ఇది అమెరికా బయట గూగుల్ కడుతున్న అతిపెద్ద ఏఐ హబ్. అంటే గూగుల్ గ్లోబల్ ప్లాన్స్లో ఇండియాకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో చూడండి. ఇది మామూలు విషయం కాదు. సరే, ఏఐ హబ్ అంటున్నారు కదా, అంటే ఏదో ఒక పెద్ద బిల్డింగ్ కడతారేమో అనుకోవచ్చు. కానీ కాదు, ఇది అంతకు మించి. ఇదొక కంప్లీట్ టెక్నాలజీ ఎకోసిస్టమ్. ఈ భారీ ప్రాజెక్ట్కి మూడు పిల్లర్స్, అంటే మూడు ప్రధాన స్తంభాలున్నాయి. ఏంటవి? ఒక్కొక్కటిగా చూద్దాం. ఓకే, మొదటి పిల్లర్ ఒక అత్యాధునిక డేటా సెంటర్. ఇదేదో మామూలు డేటా సెంటర్ కాదు. దీని పవర్ గిగావాట్ స్కేల్లో ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే, ఏఐ మోడల్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి, డీప్ లెర్నింగ్ లాంటి కాంప్లెక్స్ పనులు చేయడానికి కావలసిన సూపర్ పవర్ఫుల్ టీపీయూలు, జీపీయూలు అన్నీ ఇక్కడ ఉంటాయి. అసలు డేటా సెంటర్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అదొక డిజిటల్ బ్రెయిన్. ప్రపంచంలోనే అత్యంత పవర్ఫుల్ కంప్యూటర్లన్నీ ఒకే చోట పెడితే ఎలా ఉంటుందో అలా ఊహించుకోండి. మనం రోజు వాడే గూగుల్ సెర్చ్, యూట్యూబ్ వీటి డేటా అంతా ఇక్కడే స్టోర్ అవుతుంది. అంతేకాదు, చాలా ఫాస్ట్గా ప్రాసెస్ కూడా అవుతుంది. ఇక రెండో పిల్లర్, ఇది చాలా కీలకం. వైజాగ్లో ఒక కొత్త ఇంటర్నేషనల్ సబ్సీ కేబుల్ గేట్వే. అంటే ఏంటంటే, దీనివల్ల వైజాగ్ నేరుగా వరల్డ్ ఇంటర్నెట్ బ్యాక్బోన్కి కనెక్ట్ అయిపోతుంది. ఈ గేట్వేనే ఎలా అర్థం చేసుకోవాలంటే, సముద్రం అడుగు నుంచి వచ్చే ఇంటర్నెట్ హైవే మన ల్యాండ్కొచ్చి కనెక్ట్ అయ్యే జంక్షన్ అన్నమాట. ఒక రకంగా ఇది ఇంటర్నెట్కొక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాంటిది. ఇప్పుడుదాకా మన ఇంటర్నెట్ ట్రాఫిక్ అంతా ఎక్కువగా ముంబై, చెన్నై నుంచే జరిగేది. ఇప్పుడు వైజాగ్లో ఈ కొత్త గేట్వే రావడంతో మన డిజిటల్ సెక్యూరిటీ, స్పీడ్ రెండూ కూడా భారీగా పెరుగుతాయి. ఇక మూడో పిల్లర్, నా దృష్టిలో ఇది చాలా చాలా ముఖ్యం. అదేంటంటే గ్రీన్ ఎనర్జీ. ఈ మెగా ప్రాజెక్ట్కి కావలసిన కరెంట్ అంతా వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ రెన్యూబుల్ ఎనర్జీ నుంచే వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది పూర్తిగా గ్రీన్ ప్రాజెక్ట్.
అంటే ఈ టెక్ హబ్ తనకి కావలసిన పవర్ని తనంతట తానే తయారు చేసుకుంటుంది. అది ప్రకృతికి ఎలాంటి హాని చేయకుండా, solar, wind power, battery storage వీటి ద్వారా. ఇది చాలా గొప్ప విషయం కదా. టెక్నాలజీ డెవలప్మెంట్, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం అంటే ఇదే. సరే, ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇది ఎలా సాధ్యమవుతోంది? ఒక్క కంపెనీతో అయ్యే పని కాదిది. అందుకే దీని వెనక కొన్ని పెద్ద కంపెనీల పవర్ఫుల్ పార్ట్నర్షిప్ ఉంది. ఈ టీంలో ఎవరి రోలేంటో చూద్దాం. అదానీ కనెక్స్, వీళ్ళు డేటా సెంటర్ల నిర్మాణం, గ్రీన్ ఎనర్జీ సిస్టమ్స్ డెవలప్మెంట్ చూసుకుంటారు. భారతీ ఎయిర్టెల్, వీళ్ళు కేబుల్ ల్యాండింగ్ స్టేషన్, దేశమంతా హైస్పీడ్ ఫైబర్ నెట్వర్క్ను చూస్తారు. ఇక మన Google core technology, A I, cloud services, ఈ మేజర్ పార్ట్ అంతా వీళ్లదే. ఓకే, ప్రాజెక్ట్ డీటెయిల్స్ అయితే చూశాం, చాలా బాగుంది. కానీ దీనివల్ల అసలు లాభమేంటి? వైజాగ్కి, మన దేశానికి దీనివల్ల ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది? ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. అన్నింటికన్నా ముందు ఉద్యోగాలు. ఈ ఒక్క హబ్ వల్ల డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఉద్యోగాలొస్తాయని అంచనా వేస్తున్నారు. ఆలోచించండి, ఇది అక్కడి లోకల్ యూత్కి ఎంత పెద్ద బూస్ట్ ఇస్తుందో. ఇక డబ్బుల విషయానికొస్తే, ఈ ప్రాజెక్టు వల్ల రాష్ట్ర జీఎస్డిపికి, అంటే స్టేట్ ఎకానమీకి ప్రతి ఏటా పదివేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు యాడ్ అవుతాయని అంచనా. ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు చాలా పెద్ద సపోర్ట్. ఇది ఇక్కడితో ఆగదు. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఒక ఫౌండేషన్గా చూస్తోంది. దేనికంటే ఏఐ సిటీ వైజాగ్ అనే ఒక పెద్ద విజన్కి. అంటే ఈ హబ్ చుట్టూ ఇంకా చాలా ఏఐ, క్లౌడ్ కంపెనీలు వచ్చి ఒక కొత్త టెక్ హబ్ ఏర్పడే ఛాన్స్ ఉంది. ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. మన వాళ్ళు చాలామంది మంచి టాలెంట్ ఉన్నా మంచి ఉద్యోగాల కోసం బయటి దేశాలకి వెళ్ళిపోతున్నారు. దీన్నే మనం బ్రెయిన్ డ్రైన్ అంటాం. మరిప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద టెక్ జాబ్స్ మన ఊర్లోనే వస్తే ఆ బ్రెయిన్ డ్రైన్కి ఇదొక చెక్ పెడుతుందా? ఆలోచించాల్సిన విషయమే కదా. సరే, ఇప్పుడు దాకా మనం ప్రాజెక్ట్, దాని ఇంపాక్ట్ గురించి చూశాం. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద పిక్చర్లో పెట్టి చూద్దాం. ఇది కేవలం ఒక ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇది ఇండియా టెక్ ఫ్యూచర్కి ఒక ట్రైలర్ లాంటిది. అన్నింటికంటే ముఖ్యమైన విషయమేంటంటే, ఈ ప్రాజెక్ట్ మన డిజిటల్ సార్వభౌమత్వాన్ని, అంటే డిజిటల్ ఇండిపెండెన్స్ని పెంచుతుంది. సింపుల్గా చెప్పాలంటే, మన డేటా, మన డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మన కంట్రోల్ని ఇది ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. అయితే ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ రావాలంటే గవర్నమెంట్ సపోర్ట్ చాలా అవసరం. ఇక్కడ సెంట్రల్, స్టేట్ గవర్నమెంట్స్ రెండూ ఫుల్ సపోర్ట్ ఇచ్చాయి. వికసిత భారత్ twenty forty seven, A I for all లాంటి నేషనల్ గోల్స్కి ఇది కరెక్ట్గా సెట్ అవుతోంది. అందుకే నేషనల్ డేటా సెంటర్ పాలసీలో కూడా మార్పులు చేశారు. ఇది గవర్నమెంట్ కమిట్మెంట్ని చూపిస్తోంది.
సో ఫైనల్గా చెప్పేదేంటంటే, ఈ ప్రాజెక్ట్ కేవలం వైజాగ్ తలరాతను మార్చడమే కాదు, గ్లోబల్ ఏఐ మ్యాప్లో ఇండియాను ఒక పవర్ఫుల్ ప్లేయర్గా నిలబెట్టబోతోంది. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఒక్కటే, ప్రపంచ ఏఐ పటంలో ఇండియా నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఈ ప్రాజెక్ట్ ఆ నెక్స్ట్ స్టెప్ వైపు వేసిన ఒక చాలా చాలా బలమైన అడుగు.